అమెరికాలో అప్పుడప్పుడు మన భారతీయులు తుపాకీ గుళ్ళకు బలి అవుతూ ఉంటారు. ఎందుకంటే అమెరికాలో గన్ కల్చరు విచ్చలవిడిగా ఉంటుంది. నేను చాలామందిని చూశాను అసలు తుపాకులు ఈజీగా జేబులో పెట్టుకుని వెళ్తున్న వాళ్ళని. అయితే భారతీయులు భారతీయుల్ని హత్య చేస్తే అది ఎంత ఘోరంగా ఉంటుంది మీరు ఒకసారి ఆలోచించండి. అయితే అమెరికాలోని న్యూజెర్సీ రాష్ట్రంలో narra sasikala, ఆమె కొడుకు aneesh ఇద్దరు కూడా అతి కిరాతకంగా హత్య గావించబడ్డారు. సో ఏంటి ఈ స్టోరీ అనేది చూస్తే, narra hanumanth ఆ రోజు శశికళను తన వర్క్ ప్లేస్లో వదిలేసి, కొడుకును కూడా స్కూల్లో వదిలేసి తన డ్యూటీకి వెళ్ళిపోయాడు. తను డ్యూటీ చేసేది కాగ్నిజెంట్ కంపెనీ తరపున ఫిలడెల్ఫియాలో పనిచేస్తాడు. ఈ ఫిలడెల్ఫియాలోనే నేను కూడా పనిచేస్తాను. అయితే తను సాయంత్రం అయ్యేసరికి తను ఇంటికి వచ్చేసాడు. అరౌండ్ 9 to 9:30 ప్రాంతంలో ఇంటికి వచ్చేసి చూసేసరికి శశికళ అండ్ కొడుకు రక్త మడుగులో ఉన్నారు. ఏం జరిగింది, ఎవరు చంపారు, తనకేమీ అర్థం కాలేదు. ఒక్కసారి తన గుండె పగిలిపోయింది. వెంటనే 911కి ఫోన్ చేశాడు. పోలీసులు వచ్చారు. పోలీసులు రక్త నమూనాలు సేకరించారు. సో ఈ లోపట శశికళ యొక్క పేరెంట్స్, నా కూతుర్ని అల్లుడే చంపేశాడు, అతనే ఈ పనంతా చేయించి ఉంటాడు, ఎందుకంటే నా అల్లుడికి వేరే సంబంధాలు ఉన్నాయనేసి తన కూతురు మాకు కంప్లైంట్ ఇచ్చింది. అతనికి మేము ₹1 కోటి కట్నం కూడా ఇచ్చాం. ఆ అత్తమామల యొక్క స్టేట్మెంటు అప్పుడు ఆ రకంగా ఇచ్చినప్పటికి కూడా పోలీసులు తమదైన స్టైల్లో వాళ్ళు DNA report అవన్నీ చెక్ చేసి చూస్తే, ఈ రక్తపు నుంచి వచ్చినటువంటి ఆ నమూనాలు సేకరించి చూస్తే అవి శశికళకు మ్యాచ్ అయినాయి, కొడుకుకి మ్యాచ్ అయినాయి. అయితే హనుమంతుకి మ్యాచ్ కాలేదు. సో ఇక్కడ హనుమంతు నిందితుడు కాదు. సో కాబట్టి నిందితుని వదిలేశారు. అంటే I mean హనుమంతుని వదిలేశారు, ఎందుకంటే అతను నిందితుడు కాదు ఈ కేసులో. అయితే మరి ఎవరై ఉంటారు? అయితే ఇంకొక ఇప్పుడు ఇద్దరు నమూనాలు కాకుండా మరొకరి అన్నోన్ బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి అక్కడ. ఇది ఎవరిది? ఇది పెద్ద సస్పెన్స్. అంటే ఈ ఇన్సిడెంట్ 2017లో జరిగి అంటే దాదాపు 8 సంవత్సరాలు జరిగిపోయింది అసలు. సో ఇంతవరకు ఎవరు తెలియదు. జస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ వాళ్ళకి పోలీసులకు అనుమానాలు వచ్చాయి, ఎవరు చేసి ఉంటారు, ఏంటి కథ అనేది వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ narra hanumanth ఈ భార్య శశికళ కొడుకు పైన లైఫ్ ఇన్సూరెన్స్ చేయించాడు. అంటే దరిదాపు $1 మిలియన్. తను ఈ $1 మిలియన్ క్లెయిమ్ చేసుకోవడానికి తను అప్లై చేశాడు. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఫస్ట్ ఇస్తానని చెప్పారు. తర్వాత అది కోర్టు వరకు వెళ్ళింది. narra hanumanth కూడా ఒక లాయర్ని పెట్టుకున్నాడు. కోర్టులో దాన్ని వాదించడం జరిగింది. లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఇక్కడ శశికళను కొడుకుని చంపింది ఎవరు అది తేలలేదు. సో అది తేలకుండా మేము ఎలా ఇస్తాం డబ్బులు అని వాళ్ళు కూడా కోర్టులో వాదించడం చేశారు. అయితే జడ్జి గారు ఏం ఆలోచించాడంటే, సరే ఈ డబ్బుల్ని అతనికి ఇవ్వకుండా ఇది ఒక థర్డ్ పార్టీ దగ్గర ఉంచుతాము, ఈ హత్య చేసింది ఎవరైతే తెలుస్తుందో ఆ తర్వాత దీని గురించి మనం మాట్లాడతాం, మొదలు ఆ పాయింట్ మీద మీరు డిస్కస్ చేయండి అని ఆ డబ్బుల్ని అలానే ఉంచారు. narra hanumanthకి ఇవ్వలేదు. సో పోలీసులు తమదైన స్టైలీలో ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. మొదలు పెడితే వాళ్ళకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ narra hanumanthకి నజీర్ హమీద్కి మధ్యలో ఒక ఇద్దరు కలిసి ఒకే కాగ్నిజెంట్ కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో భేదాలున్నాయి, వాళ్ళకి ఏదో మధ్యలో ఘర్షణ జరిగింది అని ఒక సమాచారం అయితే దొరికింది వాళ్ళకి. సో వాళ్ళు ఆ దిశగా ఆలోచించి ఈ నజీర్ హమీద్ యొక్క బ్యాంక్ స్టేట్మెంట్లు మరియు అతని యొక్క ఫోన్ సమాచారము అండ్ మోర్ ఎవరు జియోగ్రఫికల్ మూమెంట్, అతను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అనేది వాళ్ళు మొత్తం చెక్ చేశారు. So they basically use advance technology. అది వాళ్ళు ఈ విచారణలో ఏం తెలిసిందంటే, ఈ యొక్క నజీర్ అనే వ్యక్తి, అతను కూడా భారతీయుడండి. ఇతను ఎప్పుడు వీళ్ళ ఇంటికి దగ్గర క్లోజ్గా మూవ్ అవుతున్నట్టు వాళ్ళకి కనిపించింది. అయితే నజీర్ కూడా వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటున్నాడు, వాళ్ళ యొక్క రాకపోకలు బాగా గమనిస్తున్నాడు అనేసి, అంటే ఆ జియోగ్రఫికల్ మూమెంట్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఎక్కడికైనా వెళ్ళాను అనుకో, నా సెల్ ఫోన్లో గూగుల్ మ్యాప్ ఉంటుంది, అది చెప్పేస్తుంది నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేసి. ఓకే, సో ఆ రకంగా వాళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించేసేసి ఈ నజీర్ హమీద్ అనేసి వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారు. అంటే దగ్గరలో ఉన్నాడు, ఇది జస్ట్ సస్పెక్ట్ అంతేగాని నిజంగా చేశాడో లేదో తెలియదు. సో వీళ్ళు ఏం చేశారంటే 2023లో ఒక భారతీయ గవర్నమెంట్కి వీళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే నజీరు వీళ్ళు చనిపోయిన తర్వాత 6 నెలలకు తనకి ఇండియాకి వెళ్ళిపోయాడు. అసలు మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అదే కాగ్నిజెంట్ కంపెనీలో తను పనిచేసుకుంటున్నాడు, హాయిగా జీవనం గడిపిస్తున్నాడు. అయితే 2023లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నజీర్ యొక్క మాకు DNA prints కావాలి, రక్త నమూనాలు కావాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తే వాళ్ళు అది నజీర్ ఇవ్వలేదు అసలు. సో వీళ్ళకి ఇంకా, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ కదా, భారతదేశానికి అమెరికాకు మధ్యలో ఒక రకమైనటువంటి ట్రీటీ ఉంది, ఇలాంటి విషయాలు వస్తే వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అయితే వీళ్ళకి ఇంకా పక్క సమాచారం అనేది కావాలి. ఇది 8 సంవత్సరాలు అయినప్పుడు కూడా పోలీసులు దాన్ని వదిలేయలేదు, కాకపోతే లేట్ అయ్యింది. సో తద్వారా ఏం చేశారంటే వీళ్ళు కాగ్నిజెంట్ కంపెనీని కాంటాక్ట్ అయ్యి మాకు నజీర్ యొక్క నమూనాలు కావాలి అంటే మీరు అతన్ని టెర్మినేట్ చేయాలి, అతని జాబ్ని. సో బేసికల్గా కాగ్నిజెంట్ కంపెనీ వాళ్ళు అతన్ని టెర్మినేట్ చేశారు జాబ్ నుంచి. జాబ్ పోయిన తర్వాత వాళ్ళు అతనికి ఇచ్చినటువంటి ల్యాప్టాప్ను వాళ్ళు రిటర్న్ ఇవ్వాలి. సో నజీర్ ఇచ్చేశాడు. ఆ ల్యాప్టాప్ను న్యూజెర్సీకి పంపించారు. సో అక్కడ ఆ ల్యాప్టాప్ ఫింగర్ ప్రింట్లు అవన్నీ చెక్ చేసి చూస్తే ఈ శశికళ అనీష్ హత్య జరిగినటువంటి ప్రదేశంలో మరో రక్తపు స్టెయిన్స్ ఉన్నాయి కదా, ఆ స్టెయిన్స్ అనేటివి ఈ నజీర్కు కరెక్ట్గా మ్యాచ్ అయినాయి. సో ఇప్పుడు వాళ్ళు డిక్లేర్ చేశారు నజీర్ హంతకుడు. అయితే ఇక్కడ నజీరు ఏం చేస్తున్నాడంటే ఆ రోజు ఈ శశికళ అనీష్ ఇంట్లోకి వెళ్తున్న సమయంలోనే తిను వెనకకు ఫాలో అయిపోయి అక్కడ ఇంట్లోకి చొరపడి కొడుకుని అతి కిరాతకంగా చంపేసి ఈమెను కూడా, అంటే ఈ విధంగా చేస్తుంటే వాళ్ళు ఫుల్గా ఫైట్ చేశారు, అందులో డౌట్ లేదు. అందువల్ల నజీర్ యొక్క బ్లడ్ స్టెయిన్స్ కూడా పడ్డాయి అక్కడ. సో ఆ రకంగా ఇద్దరును చంపేసిన తర్వాత అతను కొంచెం టెక్నాలజీ రంగంలో ఉన్నాడు కాబట్టి ఏదో రకంగా బయటపడకుండా 6 నెలలు గడిపాడండి. సో పోలీసులకు ఎవరు ఈ థర్డ్ పర్సన్, భర్త కాడు, ఎవరు ఎవరు అనేసి వాళ్ళు పెద్ద ఇన్వెస్టిగేషన్ ఫైనల్గా ఇది చేసి చూస్తే నజీర్ అనేసి తేలింది. ఇప్పుడు ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు, ఇండియన్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేశారు, we need Nazir, పంపించండి అనేసి. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే నజీరు అసలు ఎందుకు చంపాడు? ఇప్పుడు నజీరు హనుమంతు ఇద్దరు ఒకటే కంపెనీలో పనిచేస్తున్నారు. అయితే నజీరుకు ఎలాంటి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. తను ఎప్పుడు డ్రైవ్ చేసేవాడు కాదు. తను ఎప్పుడు కూడా ఆ డ్యూటీకి వెళ్ళేటప్పుడు తను రైడ్ షేర్ అంటే ఊబరో ట్యాక్స్ ఏదో తీసుకొని వెళ్తుండేవాడు. అయితే ఇక్కడ హనుమంతుకి నజీర్కి ఏంటి గొడవ, కక్షలు ఏంటివి అసలుకు ఉన్నాయని ఒకటి కన్ఫర్మ్ అయింది. మరి హనుమంతు పైన అంత కక్ష పెంచుకున్నవాడు హనుమంతునే ఏమైనా చేయకుండా అతను భార్య పిల్లోడిని ఎందుకు చంపవలసిన అవసరం వచ్చేసింది? ఇతను అంత కక్ష పెంచుకున్నాడా? ఇప్పుడు ఎవరైనా గొడవ పడేస్తే ఇన్ జనరల్గా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, కానీ కుటుంబ వ్యక్తుల పైన తక్కువ. ఇది ఎలాంటి కొన్ని ఇప్పుడు మన దేశంలో అప్పుడప్పుడు చూస్తుంటాము, చాలా రాజకీయ హత్యలు, పగలు, ద్వేషాలు ఉన్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. సో దానికి సంబంధించేసేసి కుటుంబ వ్యక్తులను కూడా ఒక్కోసారి చంపేస్తుంటారు. సో అలాంటిది ఈ అమెరికాకు వచ్చిన తర్వాత కూడా, మరి అమెరికాలో చాలా స్ట్రిక్టు, ఎంత ఏది చేసినా బయట పడుతుంది, ఈజీగా దొరికిపోతాడు. ఎందుకు అంత ధైర్యం తెచ్చుకొని మరి హనుమంతు పైన ఎందుకు అంత కక్ష పెట్టుకున్నాడు ఇతను? సో కక్ష పెట్టుకుని తన భార్యను, పిల్లోడిని ఎందుకు ఇతను హతమార్చాడు అనేది మనకు తెలియాల్సిన విషయాలు. సో ఇప్పుడు అతని యొక్క ఇంటెంట్ ఏంటి, సారీ మోటివ్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకోవాల్సినటువంటి అవసరం పోలీసులకు ఉంది. ఇప్పుడు వాళ్ళు అతన్ని పిలిపిస్తున్నారు. వచ్చిన తర్వాత మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఒక భారతీయుడు ఇంకొక భారతీయుని ఈ విధంగా చంపటము అండ్ ఏంటో మోటివ్ ఏంటో మనకైతే తెలియదు. సో మరి ఇప్పుడు అతను ఒకవేళ వస్తే అతను ఏంటి, ఎందుకు హనుమంతుడు గొడవలు? మరి చిన్న చిన్న అమెరికాలో పెద్ద అంత గొడవలు ఏమి ఉండయండి అసలుకు, అంత పెట్టుకోరు అసలుకు. ఏదన్నా క్లాస్ వస్తే మాట్లాడకుండా ఉంటారు, కానీ ఇలా ఒక్కరినొకరిని చంపుకునేంత అసలుకు సీన్ ఉండదు. సో ఎందుకు వచ్చిందో మరి ఈ నజీర్కు అంత కక్ష ఎందుకు పెంచుకున్నాడో మనకైతే తెలియదు. So let's wait for him to come America. అయితే ఫ్రెండ్స్, మీలో చాలామంది డిటెక్టివ్స్ ఉంటారు, చాలా మీకు ఆలోచనలు వస్తాయి, ఎందుకు చంపాడు, కారణాలు ఏంటివి అనేది మీకు మీ యొక్క డిటెక్టివ్ రూపంలో కామెంట్లు పెట్టండి. చూద్దాం అసలు ఏమి ఎలాంటి ఆలోచనలు వస్తాయో. నాకు ఉన్నాయి కొన్ని ఆలోచనలు ఎందుకు జరిగింది అనేసి. కానీ ఇప్పుడు సస్పెక్ట్ అమెరికాకు వస్తేనే, అంటే అంతా కూడా అమెరికాకు వస్తేనే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. సో ఏది ఏమైనప్పుడు కూడా మన భారతీయులు కొంచెం అందరి దగ్గర కొంచెం కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండటము, కుటుంబాన్ని కంట పెట్టుకుని ఉండాలనేసి కోరుతూ.